హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మ్యారేజ్ యానివర్సరీ కోసం srisailam వెళ్తున్నామని చెప్పేసి సండే రోజు బయలుదేరి మేము srisailam అయితే వెళ్ళామన్నమాట. సండే అంటే ఈ సండే కాదండి, అంటే లాస్ట్ సండే అంటే మే 18న మా మ్యారేజ్ యానివర్సరీ అనమాట. ఆ రోజు srisailam వెళ్ళామన్నమాట. srisailam వెళ్ళిన రోజు డే 1 ఏం జరిగింది అనేది మీకు లాస్ట్ వీడియోలో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక మన ఛానల్లో ఉంటుంది, లేదు అంటే ఈ వీడియోకి ఎండ్ స్క్రీన్స్లో కానీ ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను, చూడండి. ఇంకా ఈ మధ్య వీడియోలు అయితే చాలా చాలా లేట్ అవుతున్నాయి. ఎందుకు అంటే srisailam వెళ్ళొచ్చిన తర్వాత హెల్త్ అయితే అస్సలు బాగాలేదనమాట. వీడియోస్ ఏమీ నేను పోస్ట్ చేయలేకపోయాను, వాయిస్ ఓవర్ ఇవ్వటం కానీ ఏమీ, చాలా డల్ అయిపోయాను అనమాట. అందుకోసమే వీడియోస్ అయితే మీకు 1 వీక్గా రాలేదు. ఈ srisailam వెళ్ళిన వీడియోలు కూడా ఆల్రెడీ మీకు పార్ట్ 1 షేర్ చేశాను, డే 1. డే 2 షేర్ చేయడానికి కూడా నాకు 1 వీక్ పట్టిందనమాట. అంటే నాకు ఆ హెల్త్ అంత బాగాలేదండి, అందుకోసమే ఇంకా వీడియోస్ అయితే లేట్ అయ్యాయి అనమాట. ఇంకా సండే రోజు ఏం జరిగింది అనేది మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, పోస్ట్ చేశానని. ఇది వచ్చేసి మండే రోజు అనమాట. మండే రోజు కూడా ఎర్లీగానే 6, 6:30కి ఆ టైంకి మళ్ళీ దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. మేము దర్శనానికి వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో మాకైతే దర్శనం అయిపోయిందనమాట. మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు చూసారా ఎంతమంది క్రౌడ్ అయితే ఎలా పెరిగిందో, జనాలు చాలామంది ఉన్నారనమాట. దర్శనాలు కూడా నిలిపివేశారు, కొంచెం లేట్ అవుతుంది అని అనౌన్స్ చేస్తూ ఉన్నారనమాట. మేము వచ్చిన తర్వాత మేము కొంచెం లేట్గా వెళ్ళినట్టు మాకు కూడా లేట్ అయిపోయేదే. ఇంకా దర్శనాలు లేట్ అవుతాయి, దర్శనాలు ఆపివేశారు, నిలిపివేయబడ్డాయని అనౌన్స్ చేస్తూ ఉన్నారనమాట. అప్పటికి జనాలు చాలామంది ఉన్నారు. ఇంకా మేము దర్శనం చేసుకున్న తర్వాత ఇంక బయటకు వచ్చేసి ఈ షాపులు అది కొంచెం వెళ్తూ ఉన్నాం అనమాట. షాపింగ్ మాల్స్ ఉన్నాయి కదా షాప్స్, అవన్నీ కొంచెం చూసుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదండి. బ్రేక్ఫాస్ట్ కూడా చేసి కొంచెం సేపు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలంటే కొంచెంసేపు పడుకోవాలన్నమాట. ఎందుకంటే 2 డేస్ నుంచి వరుసగా మార్నింగ్ ఎర్లీగా లేస్తున్నాము, నిద్ర అయితే ఉండట్లేదనమాట. ఇంక అందుకోసం మేము కాసేపు పడుకోవాలని చెప్పేసి రూమ్కి అయితే వెళ్దామని చెప్పేసి వెళ్తూ వెళ్తూ ఈ షాపులన్నీ కొంచెం ఒక లుక్ అలా వేసుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇంక బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తాము ఒకేసారి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఇవాళ ఈ వీడియోలో ఏంటి అంటే ఇంకా ఈ మండే రోజు ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరి వెళ్తాం అనమాట. వెళ్తూ వెళ్తూ మధ్యలో ఎక్కడెక్కడ ఆగుతాము ఏంటి అనేది ఇవాళ వీడియోలో ఉంటుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, వీడియో అనేది కంటిన్యూ అవుతుంది.
ఇంకా షాప్స్ అన్నీ చూసుకుంటూ ఇలా బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంతకుముందు ఇప్పుడు మీకు చూస్తున్నారు కదా టెంట్స్, ఇక్కడ ఉండేవి షాప్స్, ఇవన్నీ తీసి మొత్తం ఖాళీ చేయించి వెనక వైపుకి పెట్టారనమాట. మొత్తం షాప్స్ అన్నీ ఇటు అంతా వారికి షాప్స్ ఉండేవి. ఇంతకుముందు లైన్ మొత్తం షాప్స్ ఉండేవి అనమాట గుడి ముందు. ఇప్పుడైతే సైడ్కి పెట్టేశారు. ఇంకా అవన్నీ చూసుకుంటూ బయటకు వచ్చేసి వాతావరణం అయితే చాలా చాలా చల్లగా ఉందన్నమాట. వర్షం అయితే పడట్లేదు కానీ మబ్బు పట్టిందండి. మండే రోజు మాత్రం అస్సలు ఎండ అనేది లేదనమాట. మొత్తం డే అంతా చల్లగానే ఉంది, వర్షం పడలేదు కానీ అట్లా ఉందన్నమాట. ఇంకైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఆనియన్ దోశ అయితే తింటూ ఉన్నాం అనమాట. ఇంకా తినేసి రూమ్కి అయితే బయలుదేరి వెళ్తూ ఉన్నాము. ఇంకా మధ్యలో ఇక్కడ చల్లగా ఉంది కదా క్లైమేట్, చాలా బాగుంది ఇక్కడ నుంచి వ్యూ కూడా అని చెప్పేసి ఒక చిన్న క్లిప్ అయితే తీస్తూ ఉన్నాను అనమాట. మధ్య మధ్యలో ఫొటోస్ దిగుతూ ఉన్నాము. ఇంకా రూమ్కు వెళ్ళి ఒక 1 అవర్ పైనే పడుకున్నామండి. పడుకొని ఇంకా మళ్ళీ 11 ఆ టైంలో జస్ట్ ఊరికలా బయటకు వచ్చామన్నమాట. బయటకు వచ్చేసి ఒకసారి మళ్ళీ కొంచెం అలా అలా తిరిగి మళ్ళీ రూమ్కి వెళ్ళి 12 అయిందనమాట. ఇంకా 12 అయిన తర్వాత ఒకేసారి సత్రంలో భోజనం అది చేసామన్నమాట. భోజనం చేసిన తర్వాత స్టార్ట్ అవుతున్నాము. ఇంకా 12కి భోజనం చేసి లగేజ్ కూడా కార్లో పెట్టేసామండి. లగేజ్ అది సర్దుకొని ఒకేసారి రూమ్ అది ఖాళీ చేసి వెళ్తూ భోజనం చేసి వెళ్దామని చెప్పేసి సత్రం దగ్గర ఆగాం. ఎదురుగా కనిపిస్తుంది కదా సత్రం అనమాట. ఇంకా అక్కడైతే భోజనం చేయాలి. ఆ భోజనం చేసిన తర్వాత అన్న సత్రం అనమాట అది. ఇంకా అక్కడ భోజనం అది చేసి 1, 1:30 అవుతుందండి. అప్పుడైతే ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా మండే ఆఫ్టర్నూన్ 1, 1:30కి రిటర్న్ అయితే హైదరాబాద్ స్టార్ట్ అయ్యాము. క్లైమేట్ కూడా చల్లగా ఉంది, ఎండ అయితే అస్సలు లేదనమాట. మబ్బు పట్టింది కానీ వర్షం పడట్లేదు, అలా ఉందన్నమాట. ఇంకా మధ్యలో ఎక్కడెక్కడ ఆగుతాము ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి.
క్లైమేట్ చల్లగా ఉంది, వ్యూ కూడా చాలా బాగుందన్నమాట. పైనుంచి చూస్తుంటే ఇంకా చాలా చాలా బాగున్నాయి అనమాట ఆ కొండలు అవన్నీ. ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు కదా అన్నట్లు. నిజంగా వ్యూ అయితే చాలా బాగుంది కదా. ఇంకా ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా నెక్స్ట్ అయితే వెళ్ళేది సాక్షి గణపతికి అనమాట. చూసారు కదా, ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో సాక్షి గణపతి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా వెళ్తూ ఇక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పేసి సాక్షి గణపతి దగ్గర కూడా ఆగాము. ఇంకా ఆగి వెళ్తూ ఉన్నాము. క్లైమేట్ చూసారు కదా, చల్లగానే ఉందండి, ఎక్కడా ఎండ అయితే లేదనమాట. చాలా చాలా ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయింది ఇక్కడ కూడా.
శివ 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 శివ.
అయ్యా సరస్వతి చెట్టు.
ఇదే చేసుకుంటే మంచిగా ఉంటుంది.
నువ్వు ఏడ వీడియో తీస్తున్నావు అప్పుడు చెప్పు, నేను నీ వెనక కానీ.
ఇంకా సాక్షి గణపతి తర్వాత శిఖరం దగ్గర అయితే ఆగామండి.
శిఖరం దగ్గరికి మా పాప అడిగిందనమాట. అంటే తను చిన్నపిల్లప్పుడు ఎప్పుడో తీసుకువెళ్ళి ఉంటాము, తనకైతే గుర్తులేదంట, నేను చూడాలని అడిగిందంట. ఇంకా తన కోసమని ఇంకా నిదానంగా ఎలాగో క్లైమేట్ కూడా చల్లగా ఉంది, బాగుంది కదా అన్నట్టు ఇంకా శిఖరం దగ్గర కూడా తనకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పేసి మేము కూడా చాలా చాలా ఇయర్స్ అయిందనమాట వెళ్ళక. సరే ఒకసారి వెళ్దాం అని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. కాకపోతే మెట్లు ఎక్కాలన్నమాట ఇక్కడ, అదే భయం వేస్తుంది. నేనైతే ఎక్కువ మెట్లు ఎక్కలేను, దిగటం ఈజీగానే ఎక్కాలంటే చాలా కష్టం అనమాట. చూసారు కదా ఎంత కష్టంగా ఎక్కుతూ ఉన్నాను. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత కూడా మీకు శిఖరం దగ్గర కూడా చూపిస్తాను.
మీకే మీకే మీకే
నమ్మవులే ఇట్లాంటివి నువ్వు.
మాట పోదు రండి. నమ్మకం చెప్పారు అంతే కదా. అర్థం చేసుకో. సరే అది కూడా ఇప్పిస్తా, అది అలాగే.
నేనేమో నిదానంగా ఎక్కుతూ ఉన్నాను అనమాట. మా వారు ఫాస్ట్గా ఎక్కి పైన కూర్చొని ఉన్నారనమాట. హాయిగా అక్కడ చైర్ స్టూల్ ఒకటి ఉంటే దాని మీద పైన చూసారు కదా శిఖరం దగ్గర పైన అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు పైన వ్యూ కూడా చూసారు కదా ఎంత బాగుందో. అంటే srisailam ఎప్పుడు వచ్చే వాళ్ళకి తెలిసే ఉంటుంది ఇదంతా, కానీ కొంచెం రేర్గా ఎప్పుడన్నా ఒకసారి వచ్చేవాళ్ళు ఒకసారి మళ్ళీ చూస్తారు కదా, వాళ్ళ కోసమైనా ఎప్పుడైనా మేము చూసుకోవడానికి కూడా ఒక మెమొరీ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఇవన్నీ తీసి ఒక వీడియో పోస్ట్ చేస్తూ ఉన్నాను, మీరు కూడా చూసేయండి. పైనుంచి వ్యూ చూసారు ఎంత బాగుందో, చాలా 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 బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడ ఈవిడ చూసారు కదా, అక్కడ కోతి వచ్చింది గమనించలేదనమాట తన అస్సలకి. ఆ నంది మధ్యలో చేతుల మధ్యలో నుంచి అక్కడ చూసిందనమాట, కోతి కనిపించింది అనమాట తనకి. చూసి అప్పుడు అదిరిపోయి పాపం కిందికి దిగిందనమాట. అందరు నవ్వుతూ ఉన్నారు. మీకు ఆ గోపురం అవన్నీ కనిపించాయో లేదో తెలియదు కానీ మీకు ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయింది పో అని అందరు నవ్వుతూ ఉన్నారనమాట. తను దగ్గరకు వచ్చింది కూడా కోతిని అబ్జర్వ్ చేసుకోకుండా తన మధ్యలో నుంచి చూసి భయపడింది అనమాట. ఇంకా ఇక్కడైతే అందరూ పైకి ఎక్కి ఒకసారి చూస్తూ ఉన్నారు. కానీ ఏం కనిపిస్తుందంటే మనం విడిగా చూస్తే ఏం కనిపిస్తుందో దాని మధ్యలో నుంచి చూసినా కూడా అదే కనిపిస్తుంది. కానీ అలా ఏదో ఒక నమ్మకంతో అలా చూడడమే. మీకైతే ఏమన్నా ఇలా చూసినప్పుడు ఏమన్నా మీకేమైనా కనిపిస్తుందా అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసి ఎవరికి కనిపించదని నేను అనుకుంటున్నాను. మనం దానిలో నుంచి చూస్తే ఏ గోపురాలు అయితే మనకి కనిపిస్తాయో విడిగా చూసినా కూడా అవే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా అక్కడ నుంచి కిందకు వచ్చిన తర్వాత అంటే కొంచెం పక్కనే ఆ పైన శిఖరం పైనే కొంచెం పక్కన ఇక్కడ ఇల్లు కడుతున్నారనమాట. ఇది ఒక నమ్మకం కదండి అందరికీ. మీలో ఎవరైనా ఎంతమంది ఇలా ఇల్లు కట్టి ఉంటారో కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఇల్లు కడదాం మనం కూడా అని చెప్పేసి మా వారైతే ఇటు వచ్చారనమాట. రాళ్ళు వాటి కోసం వెతుకుతూ ఉన్నారు. ఆ పక్కన ఆవిడ కూడా కడుతూ ఉంది. చాలామంది ఇక్కడ ఆల్రెడీ కట్టే ఉన్నాయన్నమాట.
మా వారికి రాళ్ళు కనపడక వెతుకుతూ ఉన్నారు. పక్కన ఒకళ్ళు కట్టింది పడిపోయింది కదా, మనం పక్కన కట్టిన వాళ్ళే తీసి కట్టకూడదు, కానీ ఎవరైనా కట్టినవి పడిపోయినవి ఉన్నాయనుకోండి ఆ వాటితో అయితే కట్టొచ్చు అనమాట. ఇంక ఇక్కడ పడిపోయింది ఒకటి మా వారికి కనిపించి దాంతో ఒక ఇల్లు అయితే కడుతూ ఉన్నారనమాట. చూడాలి, ఇల్లు కొనాలి ఇల్లు కట్టాలి అనుకున్న వాళ్ళు ఇలా చేస్తూ ఉంటారు కదా, ఎంతమందికి ఇలా కోరికలు నెరవేరుతాయో తెలియదు కానీ అదొక నమ్మకం అనమాట. ఇంకా అక్కడి నుంచి కూడా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా శిఖరం నుంచి బయలుదేరామన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా డ్యామ్ దగ్గరే ఆగాలండి. డ్యామ్ దగ్గర కూడా వాటర్ ఏమీ లేకపోయినా కూడా ఏదో వచ్చినప్పుడల్లా ఒకసారి అలాగా చూసి వెళ్తూ ఉంటాం అన్నమాట. డ్యామ్ దగ్గర గేట్లు అవి వర్షాలు పడ్డప్పుడు బాగా వాటర్ వచ్చినప్పుడు ఆ గేట్లు అవి తీసినప్పుడైతే, గేట్లు ఎత్తినప్పుడైతే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడైతే వాటర్ చూసారు అస్సలు ఏమీ లేవు అనమాట. గేటుకి ఆ వైపు అయితే కొంచెం పర్లేదు కానీ ఇంకా కింద వైపు అయితే అస్సలు వాటరే లేవన్నమాట. అంతా రాళ్ళు వెనక కింద అంతా కనిపిస్తూ ఉంది చూసారు కదా. సమ్మర్లో ఇలా ఉంటుందన్నమాట. వాటర్ వచ్చినప్పుడైతే చాలా బాగుంటుంది గేట్లు తెరిచినప్పుడు. ఇంకా డ్యామ్ దగ్గర కూడా వ్యూ అనేది కొంచెం ఒక చిన్న క్లిప్ అయితే తీసుకొని ఇక్కడ కొన్ని ఫొటోస్ అవి దిగి మళ్ళీ స్టార్ట్ అవుతాము. ఇంకా నెక్స్ట్ ఎక్కడ ఆగుతాము ఏంటి అనేది కూడా మీకు షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. చూసారు కదా ఇక్కడ డ్యామ్ దగ్గర పై వైపు కొన్ని ఉన్నాయి, అవి కూడా నీళ్ళు ఎక్కువ లేవు వాటర్ అయితే. ఇంక ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అవి దిగి నిదానంగా మళ్ళీ బయలుదేరామన్నమాట. అంటే ఆఫ్టర్నూన్ 1కి అట్లా స్టార్ట్ అయ్యాం కదా, నిదానంగా అక్కడక్కడ ఆగుతూ హడావుడి లేకుండా వెళ్తూ ఉన్నాం అనమాట చూసుకుంటూ మధ్యలో. ఇంకా డ్యామ్ దగ్గర ఆగాం కదండి. డ్యామ్ దగ్గర ఆగిన తర్వాత ఇంకెక్కడ ఆగలేదన్నమాట. ఇంకా srisailam నుంచి హైదరాబాద్ వచ్చేటప్పుడు మధ్యలో మాకు ఈ గండి మైసమ్మ టెంపుల్ అయితే వస్తుందన్నమాట. ఎవ్రీ ఇయర్ వచ్చినప్పుడు srisailam వచ్చినప్పుడల్లా ఈ గండి మైసమ్మ దగ్గర కూడా మా మ్యాక్సిమం ఆగి దర్శనం చేసుకొని వెళ్తాం అనమాట. ఇంకా గండి మైసమ్మ దగ్గర కూడా ఒకసారి దర్శనం చేసుకొని వెళ్దాం అని చెప్పేసి ఇక్కడైతే ఆగాము. ఇక్కడ కూడా ఒక చిన్న క్లిప్ అయితే మీకు కూడా అమ్మవారి దర్శనం అయితే చేపిస్తాను చూడండి. ఒక చిన్న క్లిప్ అయితే తీసాను. ఇక్కడ వీడియోలు కానీ ఫొటోస్ కానీ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే ఉండవు అనమాట. వీడియోస్ ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అమ్మవారిని అయితే మీకు కూడా చూపిస్తాను, లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తూ ఉండండి.
మనం వచ్చాం ఇట్లా ఆ లోపల అమ్మవారు ఉంది బాగా.
తీయొచ్చు, ఏం కాదు కదా.
ఇంకా srisailam నుంచి ఇంటికి వచ్చేసరికి 8:30 9 లోపే వచ్చేసామన్నమాట. నిదానంగా అక్కడక్కడ చూసుకుంటూ వచ్చాము, హడావుడి లేకుండా. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మీకు ఇక్కడ నేను srisailam లో ఏం తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను అనమాట. అంటే పిల్లలు కూడా చిన్నపిల్లలు కాదు కదండి, వాళ్ళు కూడా అసలు ఏం తీసుకోలేదనమాట. నేను కూడా ఎక్కువ ఎక్కువ అసలు ఏం కొనను, ఏదైనా అవసరం అనుకుంటే తప్పితే. ఇంకా ఇది కూడా రోజు పూజ చేసుకోవడానికి అని చెప్పేసి అయితే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఉంది ఇంట్లో, డైలీ నేను వాడేది, అదైతే అసలు పాడైపోయి బాగాలేదనమాట. ఎప్పటి నుంచో మారుద్దాం మారుద్దాం అనుకుంటున్నాను, కానీ ఏదైనా పూజకి సంబంధించినవి నేను srisailam వెళ్ళినా లేదంటే ఏదన్నా ఇట్లా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మాత్రమే కొంటానన్నమాట. ఇంకా srisailam లో తీసుకున్నాను ఇది. ఇంకా మార్చాలి, పాతదైతే పాడైపోయిందిలేండి, కొంచెం అది డెలికేట్గా అయిపోయింది అనమాట. ఇంకా అందుకోసం అది తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి పూజ చేసుకున్నప్పుడు మనం ప్రసాదం పెడతాం కదా, స్వామివారికి వాటర్ పెట్టడానికి అనమాట. మనం ప్రసాదం పెట్టినప్పుడు స్వామివారికి వాటర్ కూడా పెట్టాలంట. నాకు ఈ మధ్యనే తెలిసింది, తెలిసిన దగ్గర నుంచి వాటర్ అయితే పెడుతున్నాను అనమాట. అందుకోసమే ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఒకటి, ఇది 100 రూపీస్ పడింది. అలాగే ఇంకో ఒకటి తీసుకున్నాను కదా, అది కూడా 100 రూపీస్ పడింది అనమాట. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఏం చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.